హాయ్ అండి, welcome to Sai Chandrika mobile shop Darsi అండి. దసరా ధమాకా ఆఫర్ అండి. ఐఫోన్ మోడల్స్ మీద కూడా మన సాయి చంద్రిక మొబైల్ షోరూంలో బెస్ట్ డీల్ అండి. ఈ దసరాకి మీకు నచ్చిన ఐఫోన్ ఏదైనా కొనుక్కోండి. ఎంఆర్పి ₹8,000 విలువ గల సఫారీ కంపెనీ ట్రాలీ బ్యాగ్ అండి. మీరు ఫ్రీగా మీ ఇంటికి తీసుకెళ్ళొచ్చండి. మనకి మన దగ్గర లేటెస్ట్ వెర్షన్ అండి, ఐఫోన్ 17 కూడా అవైలబుల్లో ఉందండి. మీరు ఫైనాన్స్లో కావాలంటే ఫైనాన్స్లో తీసుకున్నా సరే, ఫైనాన్స్లో తీసుకున్న వాళ్ళకు కూడా safari company branded trolley bag అనేది మనం ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఇది ఫ్రీగా ఇవ్వటం కూడా కాక మళ్ళీ మనము ₹1,50,000 విలువ గల యూనికాన్ బైక్ కూపన్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఎక్కడా కూడా ఎవరు కూడా ఇవ్వలేని ఆఫర్స్ మన దర్శిలో, మన ప్రకాశం జిల్లాలో, మన సాయి చంద్రిక మొబైల్ స్టోర్లో మాత్రమే ఉంటాయండి. ఈ దసరాకి ఐఫోన్ మొబైల్ కొనండి. 17 సిరీస్ ఉంది, అదేవిధంగా 15 సిరీస్ ఉంది, అదేవిధంగా 13 సిరీస్ ఉందండి. మీకు నచ్చిన మొబైల్ ఏదైనా కొనుక్కోండి. సఫారీ కంపెనీ బ్రాండెడ్ ట్రాలీ బ్యాగ్తో పాటు కూడా ₹1,50,000 విలువ గల యూనికాన్ బైక్ని కూడా గెలుపొందే అవకాశం అండి.